మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలోని ఇమాంపూర్ గ్రామంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో మండల ఉప సర్పంచుల ఫోరం అధ్యక్షుడు సత్యనారాయణ గౌడ్, వీరితో పాటు నవీన్ గౌడ్, యాదగిరి, సుధాకర్ గౌడ్, ముత్యాలు, మన్న వెంకటయ్య, మన్నె సత్తయ్య, సుదర్శన్, శ్రీనివాస్, మధు, భాస్కర్, చెట్లపల్లి సత్తయ్య, మహేష్ గౌడ్, టిఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు.
కాంగ్రెస్ నర్సన్న నర్సన్న ఎంబడే ఉన్నాం అందరం, ఎక్కడ కూడా పోలేదు. నా దగ్గర ఫస్ట్ టీడీపీ అందులో ఇమాంపూర్ పోవాలంటే కూడా టీడీపీ అడిగే పోతే అంటే ఇవ్వరు రాకపోదురు, ఏదేదో ఊసుకుపోదురు. మేమే ఇక్కడ ఉండి అట్లా కాంగ్రెస్ 50-50 మొత్తం నేను చెప్పా, 50 కంటే ఎక్కువ కానీ 50-50 తీసుకొచ్చి అట్లనే కట్టుబడే ఉన్నాం పార్టీకి. తర్వాత అన్నడే పోదామంటే పోయినాము, మళ్ళీ రాలేక పోయినామన్నా క్షమించాలా, ఏమనుకోవద్దు, మీతోనే రావాలి, రాలేకపోయినా సరే జరిగిన దానికి ఇప్పుడైతే కట్టుబడి అన్న.
ముందుగా గ్రామ పంచాయతీ వద్ద మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. కార్యక్రమంలో కౌన్సిలర్ రవీంద్ర గుప్తా, మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, సీనియర్ నాయకులు వేమారెడ్డి, నేత మహేందర్ రెడ్డి, యువ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, శ్రీరాములు రెడ్డి, తిరుపతి రెడ్డి, జక్కడి మల్లారెడ్డి, చాకలి యాదగిరి, ఉమర్, అనిల్, శేఖర, రాము, నరసింహులు, బాయికాడి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి ఏంటంటే ఈ ఊరికి వేరే విలేజ్ ఏం చేసిందో.
ఆర్డీఓను కలెక్టర్ ఇంటికి పిలుస్తాం. 8, 10, 12 ఆ బీదోళ్లకు ఏ విధంగా లాభం అవుతుంది, ఆ లాభం మీ అందరితో మాట్లాడే చేస్తాం. కానీ సాట్కు సత్తన్నో యాదన్ననో పిలుచుకుపోయి మేము మాట్లాడే పద్ధతే కాదు. ఆ రోజు కూడా ఈడికే ఈడ మీటింగ్ పెట్టుకుంటాం. ఎందుకంటే భూమికి భూమి ఇవ్వాలని కూడా అనుకుంటారు, కానీ ప్రభుత్వం దగ్గర కూడా ఏ విధంగా ఉంటుందో అది తెలియదు. కానీ మేము ప్రభుత్వంలో ఉన్న మీ ఊళ్ళో వెంబడి ఉండి మీకు మంచి ప్యాకేజ్ వచ్చే విధంగానే ప్రయత్నం చేస్తాం. మీరందరు కలిసి వద్దంటే కూడా దాని గురించి కూడా మా ముఖ్యమంత్రి దగ్గర దొరకపోతాం, అది కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం అయింది ఆ రోజు మాట ఇచ్చేటానికి విలేకరులు అంటారు, మాట కాదు, మీ ఎంబడి ఉండి ప్రయత్నం చేసే బాధ్యత మాది. అందుకోసమే ఊరంతా కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇమాంపూర్, ఇమాంపూర్ అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఒక 2-3 నెలల మనకి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆ రోజు అయితే 90% చూపెట్టాలి, నీదే బాధ్యత మరి. అందుకోసమే మీ నలుగురు ఇప్పుడు ఒకటి మోసం చూడు, ఏమంటారు, పల్లకి మోసినట్టు ఇమాంపూర్ను మొయ్యూరి. ఎవ్వరికి ఏ సమస్య ఉన్నా మేము మీ సమస్యలు తీర్చడానికి రేవంత్ అన్న దగ్గర కొట్లాడడానికి కూడా రెడీగా ఉంటాం. కాబట్టి మీ అందరి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. మీ అనుకున్న కార్యక్రమాలు, మీ అనుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీలు ఇట్లా 4, 5 ఎలక్షన్స్ లోపలనే చేస్తాం. ఎంపీ ఎలక్షన్ లోపలనే 100 రోజులు అన్నారు, 100 రోజులలో చేస్తా అని మా రేవంత్ అన్న చెప్పిండు. తప్పక అమలు చేసే విధంగా ఉంటాం. కాబట్టి ఈ గ్రామం అంతా కూడా.